నటరత్న పద్మ శ్రీ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా శేర్లింగంపల్లి నియోజకవర్గం అన్విల్ కాలనీ డివిజన్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి P A C chairman M L A Arekapudi Gandhi, division corporator Dodla Venkatesh Goud పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ మన తె తెలుగు ప్రజల ఆశాజ్యోతి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తెలుగు బిడ్డ మన నందమూరి తారక రామారావు గారికి మా డివిజన్ తరపున, మా రాష్ట్రం తరపున, అందరి తరపున కూడా ఆయనకు నివా నివాళులు అర్పిస్తున్నాను. తెలుగు ప్రజల ప్రఖ్యాతి అయిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన మన శ్రీకృష్ణుని పాత్ర అయిన ఏ పాత్ర వేసినా మనకు దేవుడు అంటే కృష్ణుడు కానీ రాముడు కానీ అతనే. మనం దేవునితో కూడా ఆయనను ఆరాధిస్తాం కాబట్టి ఆయనకు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.